ఏలూరు గిరిజన సంక్షేమ భవన్లో ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జాబ్ మేళా జరిగింది. 11 ఎంఎన్సీ కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయి. నిరుద్యోగ యువతకు దశల వారీగా ఉద్యోగ కల్పనే ధ్యేయంగా ఎన్నికల హామీ మేరకు జాబ్ మేళా ఏర్పాటు చేశామన్నారు పుట్టా మహేష్. ఈ జాబ్ మేళా ద్వారా సుమారు 5,000 మందికి ఉపాధి లభించవచ్చని తెలిపారు.
లాస్ట్ 5 ఏళ్లలో నుంచి ఉద్యోగాలు రాక చాలా ఇబ్బందిలో ఉన్నారు. యువత అందరికీ కూడా చాలా వరకు పేరెంట్స్కి భారమయ్యి ఇండ్లలో కూర్చో ఉన్నారని పేరెంట్స్ ఎక్కడికి పోయినా కూడా క్యాంపెయినింగ్లో వాళ్ళు పడిన బాధలు ఇవన్నీ కూడా నాకు చెప్పారు. ఇవాళ మేము చదువుకుంది ఇంత పైకి వచ్చామంటే ఆ ఉద్యోగమైనా మేము చేసుకున్న బిజినెస్లైనా కానీ మమ్మల్ని ముందుకు తీసుకొని వచ్చాయి. ఇవాళ అలాగే మా ఏలూరు యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం. అదే రకంగా చెప్పిన మాట ప్రకారమే ఇవాళ ఫస్ట్ జాబ్ మేళా కండక్ట్ చేస్తాం. ఇవాళ ఈ జాబ్ మేళా జస్ట్ స్టార్టింగే. మేము కూడా ఫస్ట్ టైం జాబ్ మేళా కండక్ట్ చేస్తాం కాబట్టి ఎలాగుంటుంది ఏంటి అని అర్థం చేసుకోవడానికి మేము కూడా ఇది ఫస్ట్ కండక్ట్ చేస్తాం. ఈ జాబ్ మేళాలో 1000 మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం.